Hello friends, welcome to Lucky's World. ఈరోజు నేను బ్రెడ్తో చాలా టేస్టీ అండ్ ఎమ్మీగా ఉండే బ్రెడ్ స్వీట్ని చేసి చూపిస్తున్నానండి. చాలా బాగుంటుంది. అలా మనము ఎప్పుడైనా బ్రెడ్ని పాలలో అలా డిప్ చేసుకొని తింటాము కదా, కానీ ఈ బ్రెడ్ని ఇలా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ కొత్త స్వీట్ని మనము ట్రై చేసిన వాళ్ళవుతాము. చాలా బాగుంటుందండి. ఇలా ఎప్పుడైనా పిల్లలకైనా పెద్దవారికైనా ఇంటికి వచ్చిన చుట్టాలకైనా అప్పటికప్పుడు 2 మినిట్స్లో చేసి పెట్టండి, చాలా బాగుంటుంది. ప్రాసెస్లోకి వెళ్ళిపోకముందు ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, నన్ను సపోర్ట్ చేసిన వాళ్ళవుతారు మీరు. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక మందపాటి కడాయిని కానీ ఒక ప్యాన్ కానీ పెట్టుకొని అందులో నేను 1 కప్ వరకు మిల్క్ని యాడ్ చేసుకుంటున్నానండి. అంటే పాలుని. ఇలా పాలు 1-2 పొంగులు వచ్చేంత వరకు బాగా మనము మరిగించాలి. పాలు అనేది బాగా మరగాలండి. చూడండి, ఇందులో నేను 1 to 5 minutes తర్వాత కొద్దిగా పాలులో 1 టేబుల్ స్పూన్ కస్టర్డ్ పౌడర్ని నేను ఇలా మిక్స్ చేసి వేసుకుంటున్నాను. కస్టర్డ్ పౌడర్ లేదు అంటే నీళ్ళతో అలా 1 కప్లో నేను ఇలా మిక్స్ చేసుకొని వేస్తున్నాను. కస్టర్డ్ పౌడర్ డైరెక్ట్గా వేయకూడదండి, పాలలో వేస్తే అలా ఉండలుండలుగా అయిపోతుంది. ఇలా మనము ఒక నీళ్ళలో కానీ పాలలో కానీ మిక్స్ చేసుకొని అందులో యాడ్ చేసుకుంటే పాలలో బాగా మిక్స్ అయిపోతుంది, క్రిమి క్రిమిగా కుక్ అవుతుందండి. చాలా బాగుంటుంది, ఇలా ట్రై చేయండి. ఇందులో నేను షుగర్ని కూడా టేస్ట్కు తగ్గట్టు ఒక 3 టేబుల్ స్పూన్ యాడ్ చేసుకున్నానండి. తర్వాత బాగా కలుపుకోవాలి. ఎంత క్రీమీగా రావాలండి, మరీ థిక్గా కాకూడదు, అలా లైట్ లైట్గా క్రీమీగా రావాలి. చూడండి, ఇలా బాగా మరిగిన తర్వాత ఇందులో డ్రై ఫ్రూట్స్ ఇష్టమైనవి మీరు వేసుకోండి. నేను బాదం పప్పుని వేసుకున్నాను. ఇందులో ఇలాచీ పౌడర్ అంటారు కదా, అది కూడా యాడ్ చేసుకొని పక్కకు పెట్టుకోవాలండి. స్టవ్ పైన మరి ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఆయిల్ ఒక 3 టేబుల్ స్పూన్ వేసుకున్నాను. మీరు నెయ్యిని కూడా యాడ్ చేసుకోండి. ఇలా నేను బ్రెడ్ ముక్కల్ని అంచులో ఉన్న గోల్డెన్ బ్రౌన్ ఇది కట్ చేసుకుని ఇలా స్క్వేర్ షేప్లో కట్ చేసుకొని ఇందులో యాడ్ చేసుకున్నానండి. ఇది లో ఫ్లేమ్లో చేయండి, ఎందుకంటే బ్రెడ్ పీస్ అనేది మాడిపోతుంది కాబట్టి ఇలా లో ఫ్లేమ్లో ఇలా మనం గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు మనం బాగా ఫ్రై చేసుకోవాలి. ఎక్కువ టైం పట్టద్దండి, చాలా ఈజీగా ఫ్రై అయిపోతాయి. చూడండి, ఇలా ఫ్రై అయిన తర్వాత లో ఫ్లేమ్లోనే చేయండి, కలర్ఫుల్గా బాగా వస్తుంది. చూడండి, అన్నిటినీ ఇలా నేను సర్వ్ చేసుకున్నాను. ఒక ప్లేట్లో బ్రెడ్ మొత్తం ఇలా వేసుకున్నాను. చల్లారిన ఈ కస్టర్డ్ పౌడర్తో చేసాం కదా, ఈ మిల్క్ క్రీమ్ని ఇందులో వేసుకున్నానండి. ఆ బ్రెడ్ ముక్కల పైన చాలా బాగుంటుంది. ఇలా వేసుకొని అలా ఒక్కసారైనా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఎప్పుడైనా ఇలా ట్రై చేయండి. ఇంట్లో కస్టర్డ్ పౌడర్ ఉంటే లేకపోతే కార్న్ఫ్లవర్తోనైనా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. కస్టర్డ్ పౌడర్ లేకుంటే కార్న్ఫ్లవర్తో ట్రై చేయండి, చాలా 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 టేస్టీగా ఉంటుంది. మీరు యాలకుల పౌడర్ మాత్రం వేస్తే టేస్ట్ ఏమో చేంజ్ అవ్వదు, చాలా బాగుంటుందండి. కస్టర్డ్ పౌడర్ లేకుంటే ఈ మాత్రం చేయండి. ఇంట్లో చిన్నపిల్లలకి అప్పటికప్పుడు 2 మినిట్స్లో చేసి పెట్టండి, చాలా బాగుంటుంది. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి.